ఎన్నికల వేళ ఎడాపెడా హామీలు ఇవ్వటం, అధికారంలోకి వచ్చిన తరువాత గాలికి వదిలేయటం టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నీతి. చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆరు వందల యాభై వరకు హామీలు ఇచ్చి వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు తగుదునమ్మా అంటూ హామీల వర్షం కురిపిస్తున్నారు. సూపర్ సిక్స్ పేరిట హామీలు వెదజల్లారు. రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిన చంద్రబాబు ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తానంటే నమ్మేదెవరనేది ప్రశ్న. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రైతు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని, ఏ ఒక్కరు కూడా రుణ వాయిదాలు చెల్లించవద్దని చంద్రబాబు చెప్పారు. బంగారం తనఖా పెట్టి తీసుకున్న రుణాలు చెల్లించొద్దని, తాను అధికారంలోకి రాగానే వాటిని విడిపిస్తానని ఆయన హామీ ఇచ్చారు. దాంతో చంద్రబాబు మాటలు నమ్మి చాలా మంది తాము తీసుకున్న రుణాలను తిరిగి చెల్లించలేదు. చివరికి రుణభారం ఇంతింతై అన్నట్లు పెరిగింది. దాంతో బ్యాంకుల నుంచి వారికి నోటీసులు వచ్చాయి. దాంతో అవమానాల పాలయ్యారు, కన్నీరు పెట్టుకున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో లక్ష మందికి పైగా రైతులు సహకార వాణిజ్య బ్యాంకుల నుంచి ఏటా మూడు వేల రెండు వందల తొంభై కోట్ల రుణాలు తీసుకుంటారు. చంద్రబాబు హామీని నమ్మి దాదాపు లక్షా పదివేల మూడు వందల ముప్పై ఆరు సంఘాల్లోని పది లక్షల డెబ్బై ఒక్క వేల డెబ్బై ఎనిమిది మంది మహిళలు తమ లక్షా ఏడు వేల నూట ఏడు కోట్ల రుణాలు మాఫీ అవుతాయని ఆనందించారు. అధికారంలోకి వచ్చిన తరువాత చంద్రబాబు ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. తరువాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సమీపించడంతో మరోసారి మోసపు హామీలు ఇవ్వడానికి చంద్రబాబు సిద్ధపడ్డారు. ఎన్నికలకు రెండు నెలల ముందు పసుపు కుంకుమ పేర ప్రతి డ్వాక్రా మహిళకు మూడు విడతలుగా పదివేలు ఇస్తామని హామీ ఇచ్చారు. దాన్ని కొంతమందికే పరిమితం చేశారు. రెండు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే బ్యాంకుల్లో జమ చేశారు. మిగిలిన నాలుగు వేల రూపాయలకు చెక్కులు ఇచ్చి ఏప్రిల్ చివరిలో మార్చుకోవాలని సూచించారు. ఇంతలో నోటిఫికేషన్ వచ్చింది. ఆ చెక్కులు చెల్లుబాటు కాలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తానని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు హామీ ఇచ్చారు. ఉద్యోగం ఇచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. కొద్దిమందికి నామకే వాస్తుగా వెయ్యి రూపాయల చొప్పున వేసి చేతులు దులిపేసుకున్నారు. కాపులకు రిజర్వేషన్లు, ముస్లింలకు ప్రధాన నగరంలోని హౌస్ హౌసుల నిర్మాణం వంటి పలు హామీలను చంద్రబాబు గాలికి వదిలేశారు. మోసాలకు మారుపేరుగా మారిన చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ప్రజలు విశ్వసించటం లేదు. చంద్రబాబును నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్లే ఉంటుందని వ్యాఖ్యానిస్తున్నారు.